హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి hi. Welcome back to our channel Star Mom Vlogs. మన సమాజంలో జరుగుతున్న, మన చుట్టూ జరుగుతున్న, మన ఇంట్లో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, నిజాలు అన్నీ మాట్లాడుకుందామని ముందుగానే చెప్పుకున్నాం. సో ఈరోజు మన ఛానల్లో పిల్లల్ని కన్నంత మాత్రాన మనం వాళ్లకు బాసులం అవ్వము, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. పిల్లలు కనటం అనేది మన బాధ్యత, అంత పెంచటం అనేది మన బాధ్యత, వాళ్ళని చదివించటం అనేది మన బాధ్యత. ఆ తర్వాత రెక్కలు వచ్చేసి వాళ్ళకు నచ్చిన ప్లేస్కి వెళ్ళిపోవటం అనేది వాళ్ళ డెసిషన్. అంతేకాని పిల్లల్ని కన్నాము, పిల్లల్ని పెంచాము, పిల్లల్ని చదివించాము, సో వాళ్ళు మేము చెప్పినట్లే వినాలి అంటే మాత్రము పప్పులో కాలు వేసినట్లే అవుతుంది. ఎందుకంటే మన ఇష్టం కొద్దీ మనం పిల్లల్ని కన్నాం, అంతేకాని ఆ పిల్లలు వచ్చి మనకు మమ్మల్ని కనండి అని చెప్పలేదు కదా. సో ఇదే ప్రశ్న వాళ్ళు వేస్తారు, మేము కనమని చెప్పలేము, మీరు కన్నారు మీ ఇష్టానికి అంటారు. ఆ మాట రాకముందే మనం కూడా ఆ పిల్లలు మేము కన్నాము, మేము చెప్పినట్లే వినాలి, మాకు నచ్చినట్లే వాళ్ళు చెయ్యాలంటే కుదరదు. మన తల్లిదండ్రులు కూడా అలా అనుకొనింటే మనము ఇప్పుడు మన తల్లిదండ్రులను వదిలేసి ఎక్కడికో వచ్చి జాబ్స్ చేసుకొని ఒక లెవెల్కి వెళ్ళి డబ్బు సంపాదించే వాళ్ళం కాదు. మన తల్లిదండ్రులు ఎక్కడున్నారో మనము అక్కడ ఉండింటే వాళ్ళతో పాటు మనము కూలీనో లేదో చిన్న ఉద్యోగమో ఇలాగ చేసుకునే వాళ్ళము. ఆ తల్లిదండ్రులు మనకు ఫ్రీడమ్ ఇచ్చారు. కానీ ఇప్పుడు కొంతమంది తల్లిదండ్రులు అది మర్చిపోతున్నారు. నా కొడుకుని చదివించాను, నా కూతురుని చదివించాను, వాళ్ళు నా దగ్గరే ఉండాలి, నేను చెప్పినట్లే ఉండాలి, నేను చెప్పిన పెళ్ళే చేసుకోవాలి, నేను చెప్పిన ఉద్యోగమే చేయాలంటే ఎక్కడ కుదురుతుందండి? చదివించారు, ఎందుకు చదివించారు? అది మీ బాధ్యత, ఊరికైనా చదివించలేదు. మేమంతా డబ్బులు పెట్టాము అంటే వాళ్ళు అడగలేదు, మాకు ఇంత డబ్బు పెట్టి చదివించండి అని. పక్క వాళ్ళ పిల్లలు బాగా చదువుకుంటున్నారు, సో నా పిల్లలు కూడా బాగా చదువుకోవాలని మన తాపత్రయము, మన అంటే ఆతృతతోటి, మన ఇంట్రెస్ట్ తోటి మన ఖర్చు అయినా సరే పిల్లల్ని చదివించాం. పాపం వాళ్ళు అడగలేదు కదా చదివించండి అని. సో ఫారెన్ కూడా ఎందుకు పంపిస్తున్నాము? వేరే పిల్లలు వెళ్తున్నారు, నా పిల్లలు కూడా వెళ్ళాలి, వాళ్ళు ఒక వృద్ధిలోకి రావాలని మనము మన అత్యాశతోటి పంపించామనే చెప్పాలి. అంతేకాని పిల్లలు అంటే కొంతమంది పిల్లలు అడిగారు, తల్లిదండ్రులు అప్పులు చేసో లోన్లు తీసో పంపిస్తున్నారు. అలా పంపించాం కదా అనేసి లేదు నేను చెప్పినట్లే వినాలి, నేను గీసిన గీతే మీరు ఆ గీతం దాటకూడదంటే మాత్రం అది తప్పు. మనమేం వాళ్ళు మనకు మిషన్లు కాదండి. ఆ మిషన్లు అయితే మనకు నచ్చినట్లు ఆ మిషన్లో ఏదో వేసి చేసుకుంటాము. వాళ్ళు మనుషులు, మనంలాగే వాళ్ళకు ఆలోచనలు ఉంటాయి. జనరేషన్ గ్యాప్ అనేది చాలా పెరుగుతూ ఉంది. ఈ జనరేషన్ గ్యాప్లో మనము వాళ్ళతో పాటు నడవటానికి ట్రై చేయాలి, వాళ్ళ ఆలోచనలను పంచుకోవటానికి ట్రై చేయాలి, వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండటానికి ట్రై చేయాలి. అలా కాకుండా నాకు ఈ కోడలే కావాలి, నీకు ఇదే నాకు వచ్చిన కోడలు ఇలాగే ఉండాలి అంటే కూడా కుదరదు. ఎందుకంటే చదువులు ఎక్కువైనాయి. సో చదువుకు తగ్గట్లు సొసైటీలో మార్పు వచ్చింది, ఆ మార్పుకు వాళ్ళు మారిపోయారు. అలాంటప్పుడు మనము వాళ్ళతో మారాలే కానీ లేదు నేను పెంచాను సో నా కొడుకు ఇలాంటి కోడలే రావాలి అనుకుంటే కూడా కాదు. ఇక కూతురు విషయంలో కూడా అంతే, ఇలాగే ఉండాలి కూతురు, ఇలాగే చెయ్యాలంటే అవ్వదు. ఎందుకంటావా, చెప్పాను కదా సొసైటీ మారింది. సొసైటీతో పాటు మనం మారకపోతే పరిస్థితులు అనేవి చాలా దారుణంగా ఉంటాయి. మనల్ని వాళ్ళు కూరలో కరివేపాకులాగా తీసి పడేయకముందే ఆ కరివేపాకును కూడా ఇష్టంగా తినేలాగా మన బిహేవియర్ అనేది ఉండాలి, తల్లిదండ్రుల బిహేవియర్. అప్పుడే ఈ పిల్లల మధ్యన తల్లిదండ్రుల మధ్యన రిలేషన్ అనేది ఉంటుంది. అలా కాకుండా నేను కన్నాను, నేను పెంచాను, నా వల్ల వీళ్ళు ఇంత స్థితికి వచ్చారు అంటే ఆ ఉన్నత స్థితికి వెళ్ళిన తరువాత ఆ పిల్లలు మనల్ని విసిరేసే పడేస్తారు. సో పిల్లలు కనటం అనేది మన బాధ్యత, పెంచటం అనేది బాధ్యత. పిల్లల్ని కన్నాక వాళ్ళను మన చేతిలో గుప్పెళ్ళలో పెట్టుకోవాలనుకున్నది మాత్రం అత్యాశ. అత్యాశకి వెళ్తే ఏమవుతుందో అనేది పర్యవసానాలు చాలా చాలా ఫ్యామిలీస్లలోనూ చాలా కుటుంబాలలో అంటే చాలా మనకంటే ముందు జనరేషన్ వాళ్ళల్లో చూసాము. కొంతమంది ఇలాగే అంటే పూర్వకాలం మా నాన్న వాళ్ళ ఏజ్లో అనుకోండి, ఇలాగే మేము చదివించాము, మేము చెప్పినట్లే వినాలని ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేశారు, ఇష్టం లేని ఉద్యోగాలకు పంపించారు. సో వాళ్ళు బాధపడుతూనే తల్లిదండ్రుల కోసం చేశారు. ఆ తప్పు అనేది మనం మన పిల్లల విషయంలో చెయ్యకపోతే వాళ్ళ దృష్టిలో తల్లిదండ్రుల స్థానం అనేది ఒక ఉన్నతంగా ఉంటుంది. లేదు వాళ్ళకి అగనెస్ట్గా మనము మనకు నచ్చిందే చెయ్యాలని జిడ్డుగా పట్టుకొని మేము పెంచాము చెయ్యాలి అని జిడ్డుగా పట్టుకొనేసి వాళ్ళకి ఇష్టం లేని పనులు చేయించామనుకోండి, అయిష్టతతోనే చేస్తారు. మన స్థానం ఎప్పుడూ వాళ్ళ గుండెల్లో తక్కువగానే ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్ మనకు మన పిల్లల దగ్గర రాకూడదు అనుకుంటే మనము ప్రేమతో పెంచాము, ప్రేమతో అన్నీ చేశాము. సో ఆ ప్రేమ నా పిల్లలు ఎక్కడున్నా సరే హ్యాపీగా ఉండాలి. అమెరికాలో ఉన్న వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉండాలి, ఇండియాలో ఉన్న వాళ్ళ హ్యా హ్యాపీగా ఉండాలని మనం అనుకుంటూ ఉంటే చాలండి. ఎందుకంటే కష్టపడింది తిని తినక దాచి ఇంత పిల్లల కోసం పోగు చేసి ఇంత పిల్లల కోసం చదివించింది వాళ్ళు హ్యాపీగా ఉండటానికే, వాళ్ళకి మంచి ఒక లైఫ్ ఇవ్వటానికే మనం చేశాం. కానీ మన స్వార్థంతో మనం ఏం చెయ్యలేదన్నది మనం ఒకటి తెలుసుకొని అది కూడా పిల్లలు తెలుసుకుంటే బాగుంటుంది. అప్పుడు ఈ తల్లి పిల్లల మధ్యన, తండ్రి పిల్లల మధ్యన రిలేషన్ అనేది, ఆ బాండ్ అనేది బాగుంటుందనేసి నేను అనుకుంటున్నాను. సో ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కొద్దిగా మారుతారని కూడా కోరుకుంటున్నాను. నేను చెప్పిన దాంట్లో తప్పేమంటే క్షమించమని కూడా అడుగుతున్నాను. జస్ట్ అండి, కొంతమంది జిడ్డుగా ఉన్న తల్లిదండ్రులు వాళ్ళు చేతులారా పిల్లలను దూరం చేసుకుంటున్నారు. అవి రెండు మూడు సిచ్యువేషన్స్ చూశాను కాబట్టి ఈ మాటలు చెప్పాను, అంతేకాని ఎవరిని విమర్శించైతే కాదు. దయచేసి అలా అనుకోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్నండి. బాయ్ అండి.